హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఫాదర్స్ డే రోజు కేక్ అది కట్ చేశారు. కేక్ కట్ చేసి అలాగా వాళ్ళ డాడీకి ఏం గిఫ్ట్ అయితే ఇచ్చేసారో వీడియోలో చూసేయండి. ముందైతే కేక్ కట్ చేయడానికి అన్నీ రెడీ చేశారనమాట. నాకు కూడా తెలియకుండా ముందు కేక్ ఆర్డర్ ఇచ్చేసారు. ఇంకా నైట్ అయితే డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకా చక్కగా ఇలా కూర్చొని కేక్ అయితే పిల్లలతో ఇలా కట్ చేసాం. మా ఆయన మా పిల్లలతో పాటు ఆయన కూడా చిన్న పిల్లోళ్ళలాగా ఎగురుతాడనమాట. ముందైతే కేక్ కట్ చేసేసి వాళ్ళ కూతురికి, ముద్దుల కూతురికి అయితే పెట్టేశాడు. తర్వాత ఇంకా పిల్లలందరూ లైన్గా వచ్చారు. పిల్లలకు కూడా కేక్ అయితే తినిపించారనమాట. చిన్నోడు చూసారా నీరసంగా ఉన్నాడు, ఊరి నుంచి వచ్చాడు, జ్వరంగా ఉంది, అందుకనే నీరసంగా ఉన్నాడు. ఈ బొడ్డోడు వచ్చేసి మా మనోడు, మా బావగారు వాళ్ళ మనోడు అనమాట. ఇంకా పిల్లలందరితో ముందు మా ఆయన కూడా బాగా సరదాగా ఉంటారు, అందుకే పిల్లలందరికీ కూడా మా ఆయన అంటే చాలా ఇష్టం. మా చెల్లి పిల్లలు అలాగా మా మరిది పిల్లలు కూడా ఉన్నారు. ఇంకా పిల్లలందరికీ లైన్కి ఇలా కేక్ అయితే పెట్టేశారనమాట. చక్కగా తిన్నారు. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు మా పిల్లల ముందు ఇలా నా కోసం కేక్ తెచ్చి ఇట్లా కట్ చేశారా అని. కానీ మా పిల్లలకు కూడా కొంచెం బాధ్యత అయితే వచ్చింది. నాకు కూడా చెప్పకుండా సర్ప్రైజ్గా కేక్ అది తెచ్చి ఇట్లా కేక్ అది కట్ చేశారు. మా అమ్మాయి అయితే ముందు ఒకసారి పెట్టింది, అయినా మళ్ళీ పెడతానని మళ్ళీ వచ్చింది, నాకు సరిగా తినిపించలేదు అని. ఇంకా ఫోటో అయితే తీస్తానని చెప్పి వీళ్ళందరినీ గ్రూప్గా ఇలాగ ఎంతసేపు తీస్తావు ఫోటో ఫోటో అంటున్నారు, కానీ నేను తీసేది వీడియో. ఇంక ఇట్లా అయితే వీడియో తీసి చిన్న కేక్ అది బాగా కట్ చేశారనమాట. ఇంకా కేక్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా గిఫ్ట్ గిఫ్ట్ అయితే గిఫ్ట్ ఇచ్చారు అందరూ కలిసి పిల్లలందరూ. ఇంకా గిఫ్ట్ చూడగా నా అసలు గిఫ్ట్ తెచ్చిన సంగతి కూడా నాకు తెలీదు, తెలియకుండా తెచ్చారు. ఆయన చూసాడా రియాక్షన్ ఎలా ఇస్తున్నారు. ఇంకా గిఫ్ట్ అయితే షర్ట్ తెచ్చారనమాట. షర్ట్ తెచ్చి అది చూసేశారు. తర్వాత మా అబ్బాయి చిన్న డ్రాయింగ్ అయితే వేసాడు వాళ్ళ డాడీ కోసం, ఆ డ్రాయింగ్ అనమాట. అది చూసి ఇంక వీళ్ళు ఒక్కొక్కరు రియాక్షన్ అనమాట. ఇంకా అందులో ఏంటంటే మా ఆయన్ని కొంచెం పర్వాలేదు కానీ నన్ను అయితే కొద్దిగా కొద్ది వంకర టింకరగా వేసారు, అందుకని మీ అమ్మ ఏడుస్తుంది అని చెప్తున్నారు అనమాట మా ఆయన. ఇంకా గిఫ్ట్ అయితే ఇంకా వాడు వేయడానికి ట్రై చేశాడు, అది చాలు. తర్వాత ఒక పెన్ను కూడా గిఫ్ట్ ఇచ్చాడు అనమాట. ఇంక ఇప్పుడు ఆ పెన్ను తీసుకొని మా అందరిలో నీకు ఎవరంటే ఇష్టమో ఈ ఈ చార్ట్ మీద వాళ్ళ పేరు అయితే రాయాలని చెప్పారు. పిల్లలందరూ ఎవరి పేరు రాస్తారా అని ఎదురు చూశారు. మా ఆయనకి ఎక్కువ తెలివితేటలు ఎక్కువ కదా, అందుకని ఒకరి పేరు రాస్తే ఒకరు ఫీల్ అవుతారని అటు ఇటు తిప్పి నా పేరు అయితే రాసేసారనమాట. అంటే పిల్లలందరూ ఇంకా గట్టిగా అరిశారు, మా అందరికంటే నీకు అమ్మ అంటేనే ఎక్కువ ఇష్టమా అని చెప్పి. ఇంకా వీళ్ళందరూ ఇలాగా గిఫ్ట్ అయితే మళ్ళీ చూసారా, అలా ఓపెన్ చేసి చూపెడుతున్నారు ఎలా గీసారా అని. ఇంక ఈ గిఫ్ట్ అయితే ఇలా చూసేసుకున్న తర్వాత ఒక రీల్ అయితే చేయమన్నా, ఆ రీల్కి వచ్చిన కష్టాలు ఎలా ఉయ్యాలు ఊగుతున్నారు, అటు తిరిపి ఇటు తిప్పి ఫుల్గా అయితే ఎంజాయ్ చేశారు పిల్లలతో.
ఒక్క రీల్ తీయడానికి వీళ్ళ కష్టాలు. వీళ్ళందరికన్నా ముందు మా ఆయన అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. వీళ్ళు ఇలా ఎంజాయ్ చేస్తుంటే చూసి నేను నవ్వుకున్నా, కానీ లోపల అయితే కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే నాకు కూడా మా నాన్న గుర్తొచ్చారు. మా నాన్న లేకపోయినా నన్ను నాన్నకన్నా ఎక్కువగా చూసుకునే మా శ్రీవారు ఉన్నారనమాట. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.